Hi friends, welcome to my channel Srinu Phirangipuram. Friends, నల్లపాడు కోళ్ల సంతలో ఫుల్ వీడియో మీ ముందుకు వచ్చింది. కోళ్ళు రేట్లు, ధరలు, పూర్తి వివరాలైతే మీకు నేను తెలియజేస్తాను. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరు పడితే వాళ్ళు ఫోన్ కాల్స్ అయితే చేయొద్దు.
ఎంత అంకుల్ కోడిది?
వీడియో మొత్తం చూడండి. మీకు నచ్చిన కోడిని సెలెక్ట్ చేసుకొని అప్పుడు మీరు ఫోన్ చేయండి.
ఎంత?
మీ కోడి ఏ కోడి అయితే నచ్చిద్దో ఆ కోడి ఆ నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు.
నాలుగు వేల రూపాయలు.
మీకు ఇష్టం అయితేనే తీసుకోండి, లేదంటే ఎవరు పడితే వాళ్ళు ఫోన్ చేయొద్దు, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు.
ఐదు వేల రూపాయలు.
నెంబర్లు అడుగుతుంటే ఎవరు ఇవ్వట్లేదు, కానీ నేను రిక్వెస్ట్గా అడిగాను, వాళ్ళ నెంబర్లు తీసుకొచ్చాను మీ ముందుకి. అర్థం చేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనిపిస్తేనే ఆ నెంబర్కి కాల్ చేయండి, లేదంటే ఫుల్ వీడియోలో అసలు కోడి రేట్లు ఎంత ఉన్నాయో వాటి ధరలు పూర్తి వివరాలు మీకు నేను తెలియజేస్తాను.
ఐదు వేల ఐదు వందలు.
కోడిని ఎంత కొనాలి మీకు కొత్తగా అవగాహన ఉంటే ఈ వీడియో చూడండి, వాటి రేట్లు మొత్తం మీకు తెలుస్తాయి.
నాలుగు వేల ఐదు వందలు.
వీడియో స్కిప్ చేయొద్దు, ఫుల్గా చూడండి.
ఎనిమిది వేల రూపాయలు.
మీకు నచ్చిన కోడిని తర్వాత సెలెక్ట్ చేసుకోండి. వీడియో మొత్తం చూడండి. మంచి మంచి టాప్ కోళ్ళు మంచి ధరలకే మీ ముందుకు తీసుకొచ్చాను. నెంబర్లు అన్నీ తీసుకొని వచ్చాను. మీకు నచ్చిన కోడిని తర్వాత సెలెక్ట్ చేసుకోండి. వీడియో మొత్తం చూడండి. తర్వాత మీకు ఏ కోడి నచ్చిద్దో ఆ కోడి ఫోన్ నెంబర్కి వాళ్ళకి కాల్ చేయండి.
ఎంతన్నా? పదివేల రూపాయలు. పదివేలుగా.
నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫోన్ నెంబర్ చెప్పన్నా కొంచెం.
ప్రతి వారం మీకు కోళ్ళ రేట్లు, వాటి ధరలు, పూర్తి వివరాలు మీకు నేను తెలియజేస్తాను.
ఫోన్ నెంబర్ చెప్పు.
okay friends,
Six three
Zero two
చూడండి.
zero two eight zero six two nine four.
eight zero six two nine four.
ఎంతన్నా? ఎనిమిది వేలు. పదహారు వేలు.
యూట్యూబ్ దీంట్లో కూడా పెట్టుకో. యూట్యూబ్ నెంబర్ అయితే చెప్పాలి, పెట్టుకో.
పాతిక వేల రూపాయలు.
ఏయ్, ముసలి కోడి మీద ఎందుకు మనకి?
Nine three four six seven nine two four seven six.
Four six seven nine two four seven six.
ఎంతన్నా? పదహారు వేలు. Nine three four six seven nine two four seven six.
Four six seven nine two four seven six.
చెప్పండి ఎంత? పదివేల రూపాయలు. ఎనిమిది వేల రూపాయలు.
పెట్ట పుంజు కలిపి పదివేల రూపాయలు. Double nine one two five two three four nine five.
One two five two three four nine five.
ఎంతన్నా?
ఇది పదమూడు వేలు చెబుతున్నా.
పదమూడు వేలు అవుతున్నావు. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది పదహారు ముప్పై ఐదు సున్నా మూడు
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది పదహారు ముప్పై ఐదు సున్నా మూడు. నాలుగు వేల రూపాయలు.
ఫోన్ నెంబర్ ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది పదహారు ముప్పై ఐదు సున్నా మూడు.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది పదహారు ముప్పై ఐదు సున్నా ఒకటి. దా దా పద్నాలుగు వేల రూపాయలు. పదిహేను వేలు.
అమ్మేది కాదు.
పదిహేను వేల రూపాయలు. ఎంతన్నా? పదివేల రూపాయలు. Nine five zero four six one seven double seven double four three.
Five six double seven double seven double four three.
పన్నెండు వేల రూపాయలు. ఎంతన్నా?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
Double nine zero eight seven five nine eight five one.
Double nine zero eight seven five nine eight five one. ఐదు వేల రూపాయలు.
నలభై
ఎనిమిది వేల రూపాయలు. పదివేల రూపాయలు. నెంబర్ చెప్పన్నా.
Nine eight four eight four double three five nine one five nine one.
Nine eight four eight four double three five nine one. ఎంతన్నా? ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు.
బాబు నువ్వు బాగా తన్నుతాను నీ మీద కాబట్టి పర్లేదు కానీ వేరే
Nine one eight two
eight two four two
Four eight double three one zero. పదివేల రూపాయలు. పదివేల రూపాయలు. Seven six seven two zero four two eight double two. ఎంతన్నా?
ఏడు వేలు.
ఏడు వేల రూపాయలు. ఎంతన్నా? ఐదు వేలు. నెంబర్ చెప్పన్నా?
Eight seven nine zero
Eight seven nine zero eight two three zero double five.
three zero double five.
పదిహేను వేల రూపాయలు. ఏడు వేల రూపాయలు. ఐదు వేల రూపాయలు. ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. నెంబర్ చెప్పన్నా?
Nine one eight two four two seven four five seven.
Nine one eight two four two seven four five seven. ఏడు వేల రూపాయలు. ఎంతన్నా?
మూడు వేలు.
మూడు వేల రూపాయలు. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
ఎనభై ఒకటి ఎనభై ఒకటి ఇరవై ఒకటి నలభై ఏడు అరవై ఏడు యాభై రెండు.
ఎనభై ఒకటి ఇరవై ఒకటి నలభై ఏడు అరవై ఏడు యాభై రెండు. ఎంతన్నా? అన్నా ఎంత?
పద్దెనిమిది చెప్తాను.
పాతిక వందల పాతిక వందల రూపాయలు. డెబ్బై ఆరు అరవై ఒకటి తొంభై నాలుగు ఇరవై తొమ్మిది పదమూడు.
అరవై ఒకటి తొంభై నాలుగు ఇరవై తొమ్మిది పదమూడు.
మూడు వేల రూపాయలు. రసంగిపేట.
పన్నెండు వేల రూపాయలు. మూడు వేల రూపాయలు. పన్నెండు వేల రూపాయలు. ఎంతన్నా? పదివేలు. నెంబర్ చెప్పన్నా.
తొంభై మూడు
చెప్పు.
తొంభై మూడు
తొంభై మూడు
డెబ్బై తొమ్మిది
డెబ్బై తొమ్మిది
తొంభై మూడు
తొంభై మూడు యాభై ఏడు యాభై ఏడు అరవై. ఎంతన్నా?
ఐదు వేలు.
ఐదు వేలు. నెంబర్ చెప్పన్నా.
Six three zero three zero one eight four seven six.
Six three zero three zero one eight four seven six. ఎంతన్నా?
పద్దెనిమిది వేలు తమ్ముడు.
పద్దెనిమిది వేలు. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
Nine zero one double zero six four double seven five double seven five
Nine zero one double zero six four double seven five. ఎంతన్నా?
nine పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు.
Nine zero one double zero six four double seven five.
Nine zero one double zero six four double seven five. నాలుగు వేల రెండు వందలు. నెంబర్ చెప్పన్నా.
Triple eight six zero triple eight six zero two three double seven one.
Triple eight six zero two three double seven one. పదిహేడు వందలు.
Nine five zero double two double seven three six eight.
Nine five zero double two double seven three six eight. ఎంతన్నా?
ఆరు ఆరు వేలు.
ఆరు వేలు. డెబ్బై నాలుగు
నూట అరవై మూడు
అరవై మూడు నూట అరవై మూడు
తొమ్మిది రెండు సున్నాలు డెబ్బై రెండు.
తొమ్మిది రెండు సున్నాలు డెబ్బై రెండు. ఎంతన్నా?
ఆరు వేలు.
ఆరు వేలు. నెంబర్ చెప్పన్నా.
Seven three nine double six seven five one zero two.
Seven three nine double six seven five one zero two.
Guntur మన లొకేషన్.
Guntur. ఎంతన్నా?
ఐదు వేలు.
ఐదు వే ఐదు వేలు. పట్టా పిల్ల. నెంబర్ చెప్పన్నా.
Seven three nine double six seven five one zero.
Seven three nine double six seven five one zero two.
ఎంతన్నా?
కాస్ట్ ఐదు వేలు అన్న.
ఐదు వేల రూపాయలు.
ఇరవై మూడు సైజు, మూడు కేజీలు బలం.
ఇరవై మూడు సైజు, మూడు కేజీలు.
Location Guntur local.
Location Guntur. Number చెప్పన్నా?
Seven three nine double six seven five one zero two.
Seven three nine double six seven five one zero two.
Name కూడా చెప్తావా?
ఎంతన్నా?
ఐదు వేలు కాస్ట్, ఇరవై మూడు సైజు, మూడు కేజీలు బలం, సంవత్సరం రెండు నెలలు వయసు, రేజా క్రాసింగ్ అది.
ఐదు వేలు. ఇరవై మూడు సైజు, మూడు కేజీలు బలం, సంవత్సరం రెండు నెలలు వయసు. నెంబర్ చెప్పన్నా?
Seven three nine double six seven five one zero two.
Seven three nine double six seven five one zero two. ఎంతన్నా పావురాలు?
Breed వచ్చేసి లుక్కాలు. రెండు వేలు చెప్తున్నాం.
రెండు వేలు.
ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ ఇస్తాం.
Transport available.
ఎక్కడికైనా ఏపీ తెలంగాణ.
రెండు వేల రూపాయలు. నెంబర్ చెప్పన్నా?
Seven three nine double six seven five one zero two.
Seven three nine double six seven five one zero two.
నువ్వు తీసుకెళ్ళి సార్ రావు.
ఎంతన్నా? ఆరు వేలు. నెంబర్ చెప్పన్నా?
రెండేళ్ళు
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది
తొమ్మిది రెండేళ్ళు సున్నా నాలుగు తొమ్మిది ఒకటి ఆరు మూడు.
సున్నా నాలుగు తొమ్మిది ఒకటి ఆరు మూడు. తొమ్మిది వేల రూపాయలు. ఎంతన్నా? పెట్ట పుంజు కలిపి పదివేలున్నర. నెంబర్ చెప్పన్నా?
Nine three nine two nine one three double eight zero.
Nine three nine two nine one three double eight zero. ఏడు వేల ఐదు వందల రూపాయలు. పెట్టమారు పుంజు ఏడు వేల రూపాయలు.
ఆ అరుగు దానికి నొక్కుపోయి పట్లు వచ్చేస్తాయి.
ఇరవై వేల రూపాయలు. ఫోన్ నెంబర్ చెప్పు.
తొంభై మూడు తొంభై మూడు ఎనభై ఐదు ముప్పై ఐదు పది ఎనభై నాలుగు.
తొంభై మూడు ఎనభై ఐదు ముప్పై ఐదు పది ఎనభై నాలుగు. మూడు కలిపి పదివేల రూపాయలు.
ఎంతన్నా?
ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
Nine five five three nine seven two double four three.
Nine five five three nine seven two double four three. ఐదు వేల ఐదు వందల రూపాయలు. నెంబర్ చెప్పన్నా.
అదే నెంబరు
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
nine five five three nine seven two double four three.
Nine five five three nine seven two double four three. ఎంతన్నా?
ఐదు వేలు చేసి.
ఐదు వేల రూపాయలు. ఫోన్ నెంబర్ చెప్పవా?
Double nine four nine one two three six three two.
Double nine four nine one two three six three two. ఐదు వేల రూపాయలు. ఐదు వేల ఐదు వందల రూపాయలు. నాలుగు వేల రూపాయలు. మూడు వేల ఐదు వందల రూపాయలు. ఏడు వేల రూపాయలు. Nine zero one zero four six zero two five four. ఎంతన్నా
Double nine four nine.
Rate? ఎంతన్నా?
పది చెప్తున్నాను.
పదివేలు. ఫోన్ నెంబర్ చెప్పవా?
Double nine four nine one eight nine one double five.
Double nine four nine one eight nine one double five. పదివేల రూపాయలు. మూడు వేల ఐదు వందల రూపాయలు. ఫోన్ నెంబర్ చెప్పవా?
ఫోన్ లేదు.
పదివేల రూపాయలు.
ఏడే కట్టే పోతే ఏమైంది? ఏంటా తీసేదే అది పట్ల ఏముంది?
ఎంతన్నా?
ఏడు వేలు.
ఏడు వేలు. ఫోన్ నెంబర్ చెప్పవా?
Nine zero three two nine seven double five three nine.
Nine zero three two nine seven double five three nine. ఎంతన్నా?
ఇదన్నా ఏడు వేలు అన్న.
ఏడు వేల రూపాయలు. ఫోన్ నెంబర్ చెప్పవా?
Nine zero three two nine seven double five three nine.
Nine zero three two nine seven double five three nine. ఏడు వేల రూపాయలు.
ఎంతన్నా?
ఏడు వేలు అన్న.
ఏడు వేల రూపాయలు. ఫోన్ నెంబర్ చెప్పు.
Nine zero three two nine seven double five three nine.
Nine zero three two nine seven double five three nine. ఎంతన్నా? మూడు వేల రూపాయలు. మూడు వేల రూపాయలు. మూడు వేల రూపాయలు. ప- పట్టా పుంజు పిల్ల. మూడు వేల రూపాయలు. రెండు వేల ఐదు వందల రూపాయలు. ఐదు వేల ఐదు వందల రూపాయలు. ఎనిమిది వేల రూపాయలు. తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. ఎనిమిది వేల రూపాయలు. ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఏడు వేల రూపాయలు. ఎనిమిది వేల రూపాయలు. ఏడు వేల ఐదు వందల రూపాయలు. పదివేల రూపాయలు.
పన్నెండు వేల రూపాయలు. ఎనిమిది వేల రూపాయలు. ఎనిమిది వేల రూపాయలు. ఐదు వేల రూపాయలు. నాలుగు వేల ఐదు వందల రూపాయలు. పన్నెండు వేల రూపాయలు. Eight zero nine six double eight six zero nine two. పదివేల రూపాయలు. ఎంతన్నా?
ఇందా వరకు తీసావుగా.
ఎంత?
ఎనిమిది.
ఎనిమిది వేలు. నెంబర్ చెప్పన్నా.
నంబరా six three zero
Six three zero six three zero four seven double four six two seven.
four seven double four six two seven six two seven.
పెట్ట పుంజు కలిపి ఐదు వేలు.
పెరుగు పెట్ట విడికాళ్ళ క్రాసు పుంజు.
పెరుగు పెట్ట విడికల కసుక పుంజు. నెంబర్ చెప్పన్నా.
Seven zero one three two one four three four seven.
Seven zero one three two one four three four seven. ఎంతన్నా?
పదిహేను వేలు చెబుతున్నాను.
పదిహేను వేల రూపాయలు. నెంబర్ చెప్పన్నా.
Nine triple six seven one three one nine triple six seven one three one nine one.
Nine triple six seven one three one nine one.
Sattenapalli అన్న.
Sattenapalli.
పదివేల రూపాయలు. ఆరు వేలు. ఇరవై రెండు వందలు.